రాష్ట్ర వ్యాప్తంగా anganwadi టీచర్లు చేస్తున్న ధర్నాకు మద్దతు తెలిపారు నరసరావుపేట టీడీపీ ఇన్ఛార్జ్ అరవింద్ బాబు. anganwadi టీచర్లు న్యాయమైన డిమాండ్ల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని మండిపడ్డారు. anganwadi టీచర్ల డిమాండ్ పరిష్కరించకపోతే వారితో కలిసి ఉద్యమిస్తామని హెచ్చరించారు.
Anganwadi workers and helpers union మరి టీచర్లు కానీ ఆయాలు సమ్మెను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా మద్దతు పలుకుతున్నాము. ఇటువంటి కార్యక్రమంలో నర్సరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మరి పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు ఉదయశ్రీ గారు, అదేవిధంగా anganwadi అండ్ డ్వాక్రా పల్నాడు జిల్లా అధ్యక్షురాలు రాధిక గారు, వీరందరూ కూడా ఈ గడిచిన నాలుగు ఐదు రోజుల నుంచి కూడా anganwadi అండ్ డ్వాక్రా మహిళలు చేస్తున్న రాష్ట్ర వ్యాప్త సమ్మెకి మద్దతుగా మేమందరం కూడా ప్రతిరోజు ఆ కార్యక్రమానికి మద్దతుగా వెళ్తున్నాము. అదేవిధంగా anganwadi టీచర్లు ఆయాలు చేస్తున్న సమ్మెకు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ అన్ని రాజకీయ వర్గాలు మద్దతు పలుకుతున్నారు. వాళ్ళ న్యాయమైన డిమాండ్లను తీర్చమని మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ప్రతి నెల వాళ్ళ శాలరీలు పెంచాలి, దాదాపు ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు ప్రతి నెల శాలరీ ఫిక్స్ చేయాలి. అదేవిధంగా గ్రాట్యుటీ కూడా వాళ్ళని పెంచాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే anganwadi ఆయాలు చనిపోతారో వాళ్ళ ఇంట్లో కూడా మళ్ళీ ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని anganwadi టీచర్లు అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా anganwadi ఆయాల యొక్క వయో పరిమితి యాభై సంవత్సరాలకు పెంచమని మరి సమ్మె ద్వారా వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా anganwadi ఎక్కడైతే మినీ సెంటర్స్ ఉన్నాయో వాటిని మెగా సెంటర్స్గా మార్చమని అంగన్వాడీలందరూ కూడా ఇవాళ ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ డిమాండ్లు. అదేవిధంగా రాబోయే కాలంలో మరి anganwadi టీచర్ కనుక రిటైర్ అయితే ఐదు లక్షల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి, గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఇవన్నీ కూడా ప్రధానమైన డిమాండ్లు కాబట్టి తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ మిత్రపక్షాలు అన్నీ కూడా anganwadi టీచర్లు ఆయాల యొక్క సమ్మెకు మేము మద్దతు పలుకుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి వారిని జయప్రదం చేస్తున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో anganwadi టీచర్లకు ఉన్న శాలరీ నాలుగు వేల ఐదు వందలు, దాన్ని పదివేల ఐదు వందలు పెంచడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెంచి పదకొండు వేల ఐదు వందలు చేయడం జరిగింది. ఇదే శాలరీ anganwadi టీచర్లకు తెలంగాణ రాష్ట్రంలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు వాళ్ళు ఇస్తూ ఉన్నారు. మరి వాళ్ళకంటే కొంత ఎక్కువ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయినా కానీ నాలుగున్నర.